హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఇవాళ ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం కదా, అందుకని నేను ఒక స్వీటు హాట్ చేద్దాం అనుకుంటున్నాను. హాటు అంటే పులిహోర, రెగ్యులర్గా చేసే పులిహోర కాదు, గోధుమ రవ్వతో పులిహోర చేస్తున్నాను. అలాగే ఇదిగోండి జొన్న రవ్వతోటి పాయసం చేస్తాను అనమాట. హెల్తీగా చేద్దాం అనుకుంటున్నాను, అందుకని హెల్తీగా చేస్తున్నాను.
పులిహోర కోసం కుక్కర్లో నేను గోధుమన్నం వండుకున్నానండి. ఇదిగో చూడండి, అదే చూపిస్తున్నాను అనమాట.
ఇదిగోండి మామిడికాయ పులిహోర చేస్తున్నాను అనమాట. మామిడికాయలతోటి రవ్వ పులిహోర, అలాగే ఇది jonnaravva payasam రెండు చేస్తాను. ఇది చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాం, ఓకేనా?
మనం గోధుమ అన్నం వండుకోవడానికి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని తెచ్చుకున్నాను అనమాట. దీనికి ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్ళండి. ఇది పెద్ద దొడ్డు రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ, ఆ రవ్వ తీసుకున్నాను. దానికి 2 గ్లాసులు ఖచ్చితంగా నీళ్ళు అనమాట, అంతే, అంతకంటే ఎక్కువ పోయకండి. స్టవ్ వెలిగించుకుని మనం కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత కడిగి తెచ్చుకున్న గోధుమ రవ్వని కుక్కర్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. ఈలోపు మనం పులిహోర కోసమని పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. మీ కారానికి ఎంత కావాలో అంత సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే కరివేపాకు, నేను కొద్దిగా కరివేపాకు ఎక్కువే వేసుకుంటాను, నాకు ఇష్టం అనమాట. కరివేపాకు కూడా పెట్టుకున్నా. అలాగే మామిడికాయని కడిగేసుకుని శుభ్రంగా తొక్క తీసేసి తురిమేసుకుని పక్కన పెట్టుకోండి. మూడు వేసుకున్నాం కదా, ఆ మూడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం jonnaravva payasam చేసేసుకుందాము. దానికోసమని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు అలాగే పిస్తాపప్పు ముక్కల కింద కట్ చేసుకుని వేయించుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే కూడా జీడిపప్పు వేసుకోవచ్చు. అలాగే దీని తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకున్నాను అనమాట. వేయించుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి పక్కకి. ఇదే ముకుట్లో మనం జొన్న రవ్వ ఉంది కదా, ఆ జొన్న రవ్వని సన్నని సెగని చక్కగా వేయించుకోవాలన్నమాట. అంత లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోకండి. జొన్న రవ్వ మాడిపోతే బాగుండదు. కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకుని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీది ఏ బౌల్తో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే బౌల్ తోటి 3 కప్పుల నీళ్ళు, 1.5 కప్పు పాలు పోసుకుని బాగా మరిగించుకోండి. మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న జొన్న రవ్వ వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట.
ఈ పాలతోటి నీళ్ళతోటి ఈ రవ్వ ఉడికిపోతుంది, చక్కగా దగ్గరగా పడుతుందనమాట. ఈలోపు దీంట్లో మనం కొద్దిగా సాఫ్రాన్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. కొద్దిగా ఇలాచి పైన తొక్కలు తీసేసుకుని గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు వేసుకున్నాను. ఏలక్కాయలు గింజలు, అలాగే ఇది కొద్దిగా దాంట్లో మనం పచ్చకర్పూరం అనమాట. పచ్చకర్పూరం కొద్దిగా అంటే కొద్దిగా మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను కొద్దిగానే చేసుకుంటున్నాను కాబట్టి చాలా చిన్నగా తీసుకున్నాను అనమాట. ఎక్కువ వేసుకుంటే మరీ వాసన ఎక్కువగా ఉంటుంది, బాగుండదు. కొద్దిగానే వేసుకుని ఈ ఇలాచి పచ్చకర్పూరం బాగా నూరేసుకుని పెట్టుకోండి పక్కని. చూసారా, ఇప్పుడు మన jonnaravva payasam చక్కగా ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. ఇప్పుడు మరో 1.5 కప్పు పాలు పోసుకుని కొద్దిగా ఉడికించుకోండి. ముందే అన్ని పాలు పోసేసుకోకండి, ఫస్ట్ కొద్దిగా పోసుకుని తర్వాత కొంచెం పోసుకుని ఉడికించుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, పాయసం ఉడికిపోతుంది. ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. నేను 1 కప్పు రవ్వకి 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను అనమాట. ఇది ఆర్గానిక్ బెల్లము, అందుకని 1 కప్పు వేసుకున్నాను. మీకు కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళంటే కనుక కొంచెం ఒక పావు కప్పు వేసుకోవచ్చు, లేదు అంటే కనుక 1 కప్పు వేసుకోండి సరిపోతుంది. ఆర్గానిక్ బెల్లం ఎక్కువ తీపి ఉండదనమాట, తక్కువగానే ఉంటుంది తీపి. అందుకని మనం 1 కప్పు వేసుకున్నాను. దాంట్లోనే మన ఇలాచి, తర్వాత పచ్చకర్పూరం నూరుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఒకసారి శుభ్రంగా కలిపేసుకోండి. చూడసారి కొత్త కొత్తగా ఉడుకుతుంది. పైన ఉడుకుతుంటే పైన అట్లా వాటర్ లాంటిది పైకి వచ్చి పడుతుంది అనమాట, కిందకి కనిపిస్తుంది కదా, చుట్టూ అంతా మొత్తం పడుతుంది. ఇప్పుడు 1 స్పూను నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బాదం ముక్కలు, అలాగే పిస్తా ముక్కలు, కిస్మిస్ కొద్దిగా వేసేసుకుందాం దీంట్లో. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. మిగిలిన డ్రై నట్స్ అన్నీ పైన వేసేసుకున్నాను అనమాట ఇలాగా. ఇప్పుడు మనం పులిహోర చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. చాలా ఎక్కువ వాడేసాను ఇవాళ, ఎందుకంటే ఆయిల్ చాలా తక్కువ తక్కువ వాడుతున్నాను అనమాట నేను. పులిహోరకి అయితే కొంచెం ఆ మాత్రం ఆయిల్ పడుతుందండి. ఇంకా చెప్పాలంటే నేను తక్కువే వాడాను, ఇంకా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకుని, ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత మాత్రమే పల్లీలు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, పైన మాడిపోతుంది, లోపల అసలు వేగదు. ఇప్పుడు నేను పొట్టు మినపప్పు వేసుకున్నానండి. పొట్టు మినపప్పు వేసుకుని వేయించుకుంటున్నాను. కూరల్లోనూ ఇలా పులిహోరలోనూ పొట్టు మినపప్పు వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు కూడా ఇవే వాడేవాళ్ళు అనమాట. అందుకని నేను కూడా వాడుతున్నాను, చాలా బాగుంటుందని. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు తుంపకుండా వేసుకున్నాను. తుంపితే ఎక్కువ కారం అయిపోతుందని తుంపకుండా వేసుకున్నాను. మీకు తుంపి వేసుకోవడం ఇష్టమైతే అలా వేసుకోండి. పోపు అంతా వేగిపోయిందండి. ఇంక లాస్ట్లో జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటే గుడిలో ప్రసాదం టేస్ట్ వస్తుందండి, అద్దరిపోతుంది. జీలకర్ర వాసన ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. అలాగే ఇప్పుడు దీంట్లో కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకుని ఒకసారి కలిపేసుకోండి చక్కగాను. పులిహోరకి ఇంగువ కూడా మరో టేస్ట్ అనమాట. ఇంగువ కరివేపాకు లేని పులిహోర పులిహోరే కాదు నా దృష్టిలో. మీరేమంటారు చెప్పండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాము. సరిపడా ఉప్పు వేసుకోండి. మీకు ఒకటి చెప్పాలి, ఈ మామిడికాయ పులుపు అది చూసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కనుక కొంచెమే పడుతుంది, తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ మామిడికాయ పడుతుంది అనమాట. అలా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎంత వేసుకోవాలో మీ మీ రుచిని బట్టి వేసుకోండి. ఉప్పు అయినా పులుపైనా కారమైనా సరే మీ మీ రుచిని బట్టి వేసుకోవాలి. నాకు తగ్గట్టుగా నేను వేసుకున్నాను, అది నేను చెప్పాలనుకున్నది అంతే. ఇప్పుడు ఇదంతా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని, అంటే మామిడికాయ ముక్కలు పెద్దగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఆ పోపులో వేసి వేయిస్తే టేస్ట్ బాగుంటుందని అలా చేస్తానన్నమాట. లేదంటే పచ్చిది తురిమేసుకుని వేసుకుంటారు చాలామంది. నేను కాస్త కొద్దిగా ఈ ఆయిల్లో ఇట్లా వేస్తానన్నమాట.
అలాగే మనము వండి పెట్టుకున్న గోధుమ అన్నాన్ని కూడా ఈ పోపులో వేసేసుకుని.
ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. అదే విడివిడిగా అయ్యేటట్టుగా మొత్తం కలిపేసుకోండి. ఒకటికి రెండు నీళ్లు పోసుకుంటే కనుక ఇలా విడవిడలాడుతూనే వస్తుందండి చక్కగాను. నీళ్ళు ఏమాత్రం ఎక్కువైనా కూడా ముద్ద అయిపోతుంది అది. ఇదిగోండి మొత్తం అంతా కలిపేసుకోవడం అయిపోయింది. చక్కగా మంచిగా గుమగుమలాడే వాసన వస్తుందండి. అమ్మవారికి చేసే ప్రసాదాలు అవి కూడా వాసనలు పీల్చకూడదంటారు, కానీ ఇంత మంచి మంచి వాసనలు వస్తుంటే ఎలా కుదురుతుందండి చెప్పండి. ముక్కు వాసన ఇట్టే పసిగట్టేస్తుంది కదా.
అలా అన్నమాట. చూసారా, ఇదంతా బౌల్లోకి తీసేసుకుందాము. మన చేయడం అయిపోయింది కాబట్టి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము ఈ పులిహోరని. అలాగే పాయసము చూపిస్తున్నా చూడండి.
ఇదిగోండి మన healthy healthy ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఒకటి గోధుమ రవ్వ పులిహోర అనమాట, మామిడికాయ తోటి. అలాగే ఇది రవ్వ ప్రసాదం అనమాట, జొన్న రవ్వతోటి పాయసం. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా హెల్దీ అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye, thank you.